ఈరోజు నిరాహార దీక్షకు కేవీపీఎస్ వాళ్ళు కూడా దీంట్లో మద్దతు ఇస్తున్నారు. చెప్పండి, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, మీ పేరేం పేరు?
నా పేరు ఆత్కూరు శ్రీధర్, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు రైతు సంఘం ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం గత సంవత్సరాల నుండి శ్రీధర్ బాబు గారు 2 సార్లు ఈ మంత్రిగా చేసిన దాఖలాలు ఉన్నాయి, అట్లాగే 3 సార్లు ఎమ్మెల్యేగా చేసిన దాఖలాలు ఉన్నాయి. కాకపోతే ఈ కాటారం ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ కలిగిన సంఖ్య, అట్లాగే ఈ వెనుకబాటు ఉన్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలోకి ఇప్పటికి కూడా కొన్ని గ్రామాలకి ఇంటర్నెట్ సౌకర్యం లేకపోవడం, అట్లాగే రోడ్డు సమస్యలు ఉండడం, అట్లాగే ఈరోజు ఏ ప్రభుత్వం అయితే విద్యకు మేము ప్రాతినిధ్యం ఇస్తున్నామని చెప్తున్నదో, ఈరోజు మహముత్తారం మండలంలోని డొబల్పాట్ స్కూల్లో హాస్టల్, గర్ల్స్ హాస్టల్ ఏర్పాటు చేయకపోవడం ఇంకా సిగ్గుసేటు. చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చాము IT శాఖ మంత్రి గారికి, అట్లాగే కలెక్టర్ గారికి ఇచ్చాము. దానిపైన స్పందన లేదు. చాలామంది పిల్లలు ఇప్పటికి ఇంటికి పోవాలంటే చాలా చీకటి, పొద్దుగా లేవడము, తన తన నృత్యాల పాటు ఇబ్బంది పడుతున్నారు పిల్లలను. దీన్ని ఎన్నిసార్లు దృష్టికి తీసుకుపోయినా అధికారులు పట్టించుకోకపోవడం వలన చాలా ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే మన కనుకునూరు కానీ మిగతా గ్రామాలలో పోతే రోడ్డు సమస్యలు, ఏదైనా చిన్న వర్షం పడ్డా హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితులు, అట్లాగే గ్రామాలలో వీధి లైట్లు ఏర్పాటు చేయలేని పరిస్థితి. వీధి లైట్ లేకపోవడం వలన గ్రామాలు ఉన్నాయా లేవా ఈ గ్రామం, ఈ సబ్ డివిజన్ కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో అనే సమస్యలు ఏర్పడ్డాయి.
సరే సరే, ఓకే ఓకే బ్రదర్, ఇప్పుడు ఈ నిరాహార దీక్ష ఎన్ని రోజులు జరుగుతుంది?
న్యాయం జరిగిన రోజులు కూర్చున్నాం నిరాహార దీక్షకు.
మొత్తానికి అయితే ఇప్పుడు 500 కోట్లు వచ్చేంత వరకు మీరు ఇక్కడ కూర్చొనే ఉంటారు.
మా పూర్తి మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక మా వ్యక్తిగత అవసరాలు కాదు కదా, ఈ కాటారం సబ్ డివిజన్ బాగుపడడానికి కదా. ఈ కేంద్రంలో 100 పడక హాస్పిటల్ ఉంటే పలిమెల నుండి వచ్చే వారికి కానీ మిగతా గ్రామాల నుంచి వచ్చే
సరే, ఒకవేళ 500 కోట్లు నాతో కాదు, మేము ఇవ్వలేము అని చెప్పి కరకండి అని ప్రెస్ మీట్లో చెప్తే మీరు ఏం చేస్తారు?
రాజీనామా చేయి.
అయినా కాదు, మీరేం చేస్తారు?
మేమేం చేస్తాం దానిపై ఏ ఏ ఏ ఏ రకంగానైతే మేము చేయాలనో ఆ రకంగా మేము ప్రజా సంఘాలను కానీ మిగతా సంఘాలను కలుపుకొని పోయి మేము నిలదీంచే ఆ రోజు వస్తుంది. ఎందుకంటే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ రోజు కాకపోయినా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు దేనికి వచ్చావని అడిగే నిలదీంచే పరిస్థితి తెస్తాం కదా.
సరే, మొత్తానికి అయితే ఇప్పుడు కాటారం సబ్ డివిజన్కి 500 కోట్లు మీరు వెచ్చించాలి అని చెప్పి నిరాదీక్ష వేస్తున్నారు, అది ఓకే. ఇప్పుడు కాటారం సబ్ డివిజన్ కాకుండా తెలంగాణ రాష్ట్రంలో చాలా సబ్ డివిజన్లు ఉన్నాయి.
అవును,
అలా 500 కోట్లు ఇచ్చుకుంటూ పోతే ప్రభుత్వం నడుస్తుందా మరి?
ఇప్పుడు భట్టి విక్రమార్క గారు తన నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద, నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద అన్ని గ్రామాలకు వ్యాపారాలు సంపద కొన్ని వేల కోట్లు పెట్టించి డెవలప్మెంట్ చేసిండు. ఈయన గత 35 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది కదా, ఎన్నటి తెచ్చి 500 కోట్లు ఎన్నటి తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాడు.
మొత్తానికి ఇప్పుడు ఇక్కడ యువత ఎంప్లాయ్మెంట్ కావాలి అంటే ఇప్పుడు ఇక్కడ ఏం పరిశ్రమలు పెడితే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అని అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఇక్కడ ఈ వనరులు ఉన్న కేంద్రం ఇది కాటారం సబ్ డివిజన్ కానీ, పలిమెల పోయినా మహముత్తారం పోయినా ఈ ప్రాంతాలలో వనరులు ఉన్న కేంద్రం. కానీ నిరుద్యోగాన్ని ఈ ప్రశ్నించకుండా గ్రామాలలో మద్యం పెట్టి మద్యం పెట్టించి పిల్లలకు గంజాయి కానీ డ్రగ్స్ కానీ అలవాటు కావడానికి కారణం కీలకం ప్రజానీతులే. ఎందుకంటే ఈరోజు బెల్ట్ షాపులు ఇష్టలు విడిగా బెల్ట్ షాపులు పెట్టి గ్రామాలలో ఏ కిరాణా షాపుకు పోయినా మద్యం అలవాటు చేసి సన్నకారు రైతులను కానీ మిగతా రైతులను కానీ
ప్రభుత్వమే విలేజ్కి ఒక వైన్ షాప్ పెడతా అని చెప్పి అంటున్నారు కదా, మరి ఆల్రెడీ బెల్ట్ షాపులు నడుస్తూ ఉన్నాయి, మరి విలేజ్కి ఒక వైన్ షాప్ పెడుతున్నా ప్రభుత్వమే దీన్ని ప్రోత్సహిస్తున్నది కదా, మరి దానికి మీరేం చెప్తారు మరి?
ఇప్పుడు ప్రభుత్వాన్ని అడగద్దంటే మద్యం తాగేటోడు ఉండాలి. ఎందుకంటే సమస్య ఏలుగు పెడితే గొల్లానికి పెట్టేటోడు ఉండాలి ఈ ప్రభుత్వాలకు. అంటే గొల్లెం మాది మేము గొల్లెం పెట్టుకుంటే వాడు ఏలేటోడు చక్కగా ఏలి వాడు ఫామ్ హౌజులు అని ఆ హౌజులు అని కట్టుకొని సొంతంగా ఉంటాడు. ఈరోజు గ్రామాలలో పేద ప్రజలకు ఇల్లు లేని పరిస్థితులు ఉన్నాయి ఈ గ్రామాలలో. ఈ పాలకుల వల్ల గత 50 సంవత్సరాలు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి ఉన్నారు కదా, కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు కేటాయిస్తా ఉన్నారు, అది కన్స్ట్రక్షన్ కూడా చేస్తానని చెప్తున్నారు కదా మరి.
ఇప్పుడు నేను అబద్ధం ఆడ కదా, కొర్లకుంట గ్రామానికి గత 15 సంవత్సరాల నుండి ఒక ఇందిరమ్మ ఇల్లు వచ్చింది లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది లేదు. పక్కపొట్టి గ్రామానికి మాదారం అని పైలట్ ప్రాజెక్ట్ కింద 80 ఇండ్లు ఇస్తే ఇల్లు ఉన్నోడు ఇల్లు కూల కొట్టుకొని ఇల్లు కట్టుకుంటాడు. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొలివేలి గ్రామం కానీ ఈ మాముతరం మండలం కానీ మిగతా గ్రామాలలో పలిమెల పంకలేకపోతే చిన్న చెట్ల కింద డేరాలు వేసుకుని బతుకునే ఒక పరిస్థితి ఉంది. అంటే ఈ అధికారులు యంత్రాంగం పోయి ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరు కేటాయించాలనేది వాళ్ళు చేయట్లేదు. ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ రాజకీయ నాయకుడు పోయే మాత్రం వీళ్ళకి ఇల్లు రావాలని చెప్పి, ఎందుకంటే వాళ్ళ నాయకులు పోయి కలెక్షన్ పైసలు వసూలు చేసి ఇల్లు కేటాయిస్తున్నారు. ఈరోజు ఇప్పటికి పేద ఇళ్ళలో పోయి అడగండి, ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా, మీకు ఏమైనా లబ్ధి చెందిందా అని అడిగితే మాకు ఏం చెప్పలేటోడు లేడు, మేము ఇంకా వెనుకబాటులో ఉన్నాం అనేది హెచ్చరిక చేస్తున్నారు గ్రామాలలో.
మొత్తానికి అయితే మీ కేవీపీఎస్ దీనికి తప్పకుండా మద్దతు తెలిస్తే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఏమన్నా అయినా కానీ ఇటువంటి దీక్షలు చేయడానికి అయితే మీరు రెడీ ఉంటారా?
మేము పూర్తి స్థాయిలో రెడీలు ఉంటాం. మా ప్రాణాలు ఇవ్వడానికైనా మేము సిద్ధపడతాం. మా ప్రాంతం అభివృద్ధి కావాలి.
మొత్తానికైతే కేవీపీఎస్ ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాటారానికి 500 కోట్లు కేటాయించాలి, ఇక్కడ 100 పడకల హాస్పిటల్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రాణాలను లెక్క చేయకుండా మరీ మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఎనీ అప్డేట్స్ కావాలి అంటే తప్పకుండా ఈ ఛానల్ని వీక్షించండి.